వెన్ ఆల్ కలెక్టివ్లీ ఫెల్ట్ ఈ రోజు ఈ ఆన్సర్ ఇవ్వడం ఇది ఎన్నిసార్లు ఇచ్చినా అంత పెయిన్ఫుల్ గా లేదు బట్ ఆ ఫ్యూచర్లో అలా కంటిన్యూ అయి ఉంటే ఈ ఉండేది కాదు మీకు ఇలా చూడడానికి ఉండేది కాదు మా ఫ్యామిలీ ఇప్పుడున్నంత హ్యాపీగా ఉండేది కాదు అందరు ఇలా ఎస్ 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 డిసిషన్ వాస్ ఆఫ్ కోర్స్ బోత్ ఇదర్ సైడ్ నుంచి అలా అనుకోని ఇదర్ సైడ్ నుంచి లేదు ఫస్ట్ మా సైడ్ నుంచి ఓకే బట్ దెన్ లేటర్ ఆన్ వెన్ దేర్ వాస్ నో అదర్ వే అవుట్ వెన్ దేర్ ఇస్ నో అదర్ ఆప్షన్ వెన్ యు ఆర్ లీ వెన్ వన్ పర్సన్ ఇస్ లీగల్లీ రిలీజియస్లీ ఇన్ ఎవ్రీ వే రైట్ దెన్ వాట్ విల్ యు ఆర్గ్యూ అబౌట్ దేర్ ఇస్ నో బేస్ ఫర్ ఆర్గ్యుమెంట్ కదా దెన్ ఈవెన్చువల్లీ ఈవెన్ ద అదర్ పార్టీ హాడ్ టు అగ్రీ అండ్ సైన్ ఆన్ ద పేపర్స్ దట్స్ ఆల్ సో ఐ వాంట్ టు షో యు వన్ థింగ్ సో దీని గురించి మాత్రం కొంచెం క్లారిటీ అనేది కూడా మాకు కూడా ఇచ్చారంట సరే థాంక్స్ లేదండి స్వప్న గారు ఐ థ్యాంక్ హర్ ఐ థ్యాంక్ హర్ ఫర్ వాట్ ఎవర్ హ్యాపెన్ ఐ జస్ట్ థ్యాంక్ హర్ అండ్ మై హార్ట్ ఈస్ సో ఫుల్ ఆఫ్ గ్రాటిట్యూడ్ ఫర్ వాట్ ఎవర్ హ్యాపన్ షీ హస్ క్లీన్స్డ్ సో మెనీ రాంగ్ రిలేషన్షిప్స్ ఫ్రమ్ మై లైఫ్ పీపుల్ ఆర్ స్కేడ్ ఆఫ్ మీ నౌ టు టాక్ నాతో చాలా మంది భయపడి చాలా మంది అవాయిడ్ చేసి నా ఫోన్లు ఎత్తకుండా నన్ను కలిసినప్పుడు అవాయిడ్ చేసి ఎందుకలా అంటే భయపడతారు కదా స్వప్నకర ఆ ఇచ్చిన ఇంటర్వ్యూస్కి అవును నా పక్కన అంటే చాలా హారాస్ట్ చేశారని ఇవన్నీ బయట సరే బట్ సీ ఇట్స్ టూ పర్సనల్ సో ఐ వోంట్ స్టెప్ ఇంటూ దట్ ఫర్ దట్స్ ఓన్లీ వన్ రీజన్ ఇట్స్ టూ పర్సనల్ అన్లెస్ అంటే ఇది యూనో సంబడీ ఇస్ యాక్చువల్లీ ఇంకా చాలా హాప్ ఒక డేంజర్ జోన్లో ఎవరైనా ఉన్నారంటే తప్ప ఏమో స్వప్న గారా అది త తనకే తెలియాలి అని నా ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు ఒకరోజు తనే నిజం చెప్తుందో అంతా నన్ను నమ్మద్దు అని ఐ ఐ ఐ స్టాండ్ బై ఇట్ అండ్ దేవుడు అనేవాడు నిజం నిజమవుతే ఒకరోజు తనే చెప్తుంది అంతవరకు నన్ను అస్సలు నమ్మొద్దు అండ్ ఐపీ సో తనే నిజం చెప్తుంది ఏదో ఒక రోజు సో మీరు ఇచ్చే ఇంటర్వ్యూస్ కూడా భయం వేస్తుంది పీపుల్ ఆర్ ఆల్సో నాట్ జస్ట్ అంటే ఇప్పుడు అది జరిగింది కూడా ఇక్కడే అండి యా జరిగింది కూడా ఇక్కడే సో ఆ నిజం ఏంటి సో వీ నీడ్ అ స్మాల్ క్లారిఫికేషన్ అబౌట్ దట్ ఏంటంటే సో అటు సైడ్ నుంచి అవతల పర్సన్ ఏమనుకుంటున్నారో సో దాని గురించి ఇక్కడ నుంచి ఏం ఆన్సర్ వస్తుందా అనేది కూడా వీఆర్ వెయిటింగ్ అనమాట సో ఏంటి దీని సో వాట్స్ ద ట్రూత్ ట్రూత్ ఆఫ్కోర్స్ యూ హ్యావ్ స్పోకన్ ద ట్రూత్ వాట్ ఎవర్ ఐ హ్యావ్ టు స్పీక్ పెళ్ళి జరిగింది పెళ్ళి జరిగాక డివోర్స్ జరిగింది డివోర్స్ తర్వాత ఒఫిషియల్గా అనౌన్స్ చేశాము అనౌన్స్ చేశాక ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళి కూడా నేను ఎప్పుడూ ఎన్కాష్ చేయలేదు ఐ నెవర్ ఎనీబడి ఇన్ ద మీడియా ఎనీబడి నోస్ ఐ హెవ్ నెవర్ ఎన్కాష్డ్ ఎనీ రిలేషన్షిప్ ఎనీ ఫ్రెండ్షిప్ ఐ హెవ్ మెనీ ఇండస్ట్రీ ఫ్రెండ్స్ నో బడీ విల్ ఎవర్ సీ మీ పోస్టింగ్ అ సెల్ఫీ విత్ ఎనీ ఆఫ్ మై ఫ్రెండ్స్ ఆర్ గేట్ క్రాషింగ్ ఇంటూ దియర్ సక్సెసెస్ ఆర్ గేట్ క్రాషింగ్ ఇంటూ దియర్ బర్త్డే పార్టీస్ వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ తెలుసా ఐ విల్ నెవర్ ఎన్ క్యాష్ వన్ ఫ్రెండ్ ఐ విల్ నెవర్ ఎన్ క్యాష్ మై పేరెంట్స్ నా అమ్మతో ఒక ఇమోషనల్ రీల్ చేసి పెట్టడం నాన్నతో ఒక ఇమోషనల్ ఐ నెవర్ ఎన్కాష్ దట్ ఐఎమ్ వన్స్ డాటర్ ఆర్ సమ్ వన్స్ ఫ్రెండ్ ఆర్ ఐఎమ్ నైస్ డాటర్ నాకు ఓవర్ యాక్షన్ అవసరం లేదు నేను అప్పుడు కూడా చేయలేదు పెళ్లి తర్వాత కూడా నేను ఎప్పుడు పెళ్ళిని ఎన్కాష్ చేస్తున్నట్టు వాడుతున్నట్టు పెళ్ళిని చూడాలని ఫలానతో పెళ్లి చేసుకున్నానని నేను ఎప్పుడు ఎన్కాష్ చేయలేదు డివోర్స్ అయ్యాక కూడా నేను ఎక్కడ ఏ టీవీ షోకి వెళ్ళలేదు ఏది ఎక్కడ సింపతి గెయిన్ చేయడానికి అక్కడ కూడా డివోర్స్ని కూడా నేను ఎన్కాష్ చేయడానికి ప్రయత్నించలేదు ఐ నెవర్ ట్రై టు ఎన్కాష్ ఐ డిడ్ నాట్ మేక్ ఎనీ యూట్యూబ్ సాంగ్స్ కండెమింగ్ అనదర్ పర్సన్ ఆర్ హింటింగ్ దట్ అనదర్ పర్సన్ హెస్ చీటెడ్ మీ నాట్ డన్ ఎనీ సచ్ అంటే ఇప్పుడు అయిన తర్వాత సో డివోర్స్ సందర్భంలోనే ఇలా ఎక్కడ వెతికినా మీకు కనిపిస్తుంది కదా నాకు కూడా నేను ఫాలో చేసి తెలిసింది కాదు నౌ ఐ మీడియా ఫ్రెండ్స్ సో ప్రతిదీ నాకు పంపిస్తారు కదా పంపించేటప్పుడు ఇది ఏమో డివోర్స్ పోస్ట్ చేయగానే బిగ్ బాస్ లోకి వెళ్ళిపోయారు అక్కడ వెళ్ళగానే నా గురించి పీపుల్ లైక్ గంగవ గారు స్వాతి గారు నాకు నిజంగా ఇప్పుడు దాకా ఐ హావ్ నాట్ మెట్ దెమ్ దే ఆర్ గివింగ్ స్టేట్మెంట్ అబౌట్ వై వీ గాట్ డివోర్స్డ్ అంటే ఇన్ ద బిగ్ బాస్ హౌస్ హీ హాడ్ షేర్డ్ విత్ దెమ్ సేయింగ్ మై ఫ్యామిలీ టు చెప్పారని చెప్పి నా ఫ్యామిలీ బాగాలేదని చెప్పి అలాంటి వాళ్ళకి చెప్పారు వాళ్ళ వాళ్ళ ఇంటర్వ్యూస్ లో వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు ఎవరు హ్యాండ్ పరిచయం కూడా లేదు ఐ నెవర్ ఐ నెవర్ టోల్డ్ ఎనీబడి నో బీ గే ఇంటర్వ్యూ అబౌట్ మై స్టేట్మెంట్ టు హిమ్ ఎక్కడెక్కడ వెళ్ళి టీవీ ఛానల్స్ లో ఎస్తారు ఇలా చెప్పి మాతో ఏడ్చింది అని ఎవరైనా చెప్పారా నాకు సింపతి అవసరం లేదు నేను ఏడవను కూడా బికాజ్ ఐ హ్యావ్ మై డిగ్నిటీ నేను అక్కడ ఏ ఇప్పుడు లాస్ట్ నిజం ఆయన చెప్పిన నిజం ఏంటంటే ఆయన సైన్ చేసి యాక్సెప్ట్ చేసిన పేపర్స్ చూపించాలేమో వెరెన్ హీ హెస్ యాక్సెప్టెడ్ ఆల్ ద థింగ్స్ దట్ హీస్ డన్ ఓకే విచ్ హీ నోస్ ఐ వంట్ డు బికాస్ ఐ డోంట్ బిలాంగ్ టు దట్ కేటగిరీ అనే నా కేటగిరీనే కాదు నేను ఇప్పుడు కూడా మాట్లాడేసరికి నేను ఎన్నో సార్లు చెప్పాను దట్ ఐ విల్ నాట్ స్పీక్ తర్వాత నేను ఓకే లెట్ మీ కంటిన్యూ ఫ్రమ్ దేర్ అదే ఇందా నేను యూట్యూబ్లో పాటలు ఇప్పుడు ఆయన తర్వాత మారదే మారదే అని ఒక సినిమా పాట ఏదో తీశాడు ఏదో అమ్మాయి తను ప్రిస్ ప్రేమిస్తున్నట్టు ఆ అమ్మాయి ఎవరో మాట విని సో సో మెనీ సజెషన్స్ నేను మళ్ళీ తిరిగి సినిమాతో ఇండస్ట్రీకి వచ్చేంతవరకు ఇఫ్ ఐ హెడ్ నాట్ కమ్ బ్యాక్ నా పైన ఒక సినిమా కూడా అయ్యేదేమో నాకు వాళ్ళ మాట విని వదిలేసింది ఇంకొకటి కోసం నన్ను వదిలేసింది ఫ్యామిలీ నాకు టార్చర్ ఇచ్చిందని స్టార్ట్ చేసింది ఎవరు నేను ఎప్పుడు ఆయన ఫ్యామిలీ నాకు టార్చర్ ఇచ్చిందని చెప్పలేదు కదా ఇన్ఫ్యాక్ట్ నేను ఇప్పుడు కూడా చెప్తాను బికాస్ హిస్ ఫ్యామిలీ స్టూడ్ బై మీ థింగ్స్ అవుట్ హిస్ ఫ్యామిలీ ఈవెన్ హీ ఆయన కూడా చెప్పారు కదా హిస్ ఫ్యామిలీ ఈవెన్ నో వై కారణాలు ఏంటి అనేది అంటున్నారు అంటే అకార్డింగ్ టూ ద అదర్ పర్సన్స్ స్టేట్మెంట్ హీస్ ఐ హాట్ ఇవన్ టోల్డ్ మై ఫ్యామిలీ వై బి గోడ్ డివోర్స్డ్ వైల్ మై ఎంటైర్ ఫ్యామిలీ నోస్ మై ఎంటర్ కమ్యూనిటీ నోస్ మై చర్చ్ నోస్ మై లాయర్ నోస్ ఎవరిబడి ఫ్రమ్ మై సైడ్ నోస్ వై ఐ డోన్ నా టు టెలి ద మీడియా ఇస్ ఇట్స్ అన్నెసెసరీ ఇప్పుడు నాకు కూడా అప్పుడు నేను కమ్బ్యాక్ చేసేటప్పుడు కూడా నాకు వై ఐ ఈవెన్ టుడే వై డు ఐ హ్యావ్ టు టాక్ ఆ రోజు కూడా నాకు సంస్కార కాలేనే టైంలో నేను ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు నేను వచ్చింది సినిమా కోసం దాని ముందు నేను ఒక్క పోస్ట్ ఒకరిని కన్ ఒకరిని బ్లేమ్ చేసి కానీ ఒక్క పాట కానీ ఒకరు ఏడుపు ముఖం కానీ ఎప్పుడు సింపతి కానీ ఎప్పుడు మాట్లాడలేదు వచ్చింది సినిమా కోసం సినిమా ప్రమోషన్స్ మాట్లాడేటప్పుడు బికాస్ ఆఫ్ దీస్ థింగ్స్ ఆల్రెడీ స్పోకన్ అబౌట్ మీ ఇన్ మై అబ్సెన్స్ పీపుల్ లాస్ట్ మీ క్వశ్చన్స్ ఓకే అండ్ ఐ ఓన్లీ గేవ్ వాట్ ఐ ఫెల్ట్ వాజ్ ఎథికలీ రైట్ నేను లాయర్ ముందు ఏం మాట్లాడానో కోర్టు ముందు ఏం మాట్లాడానో అవన్నీ కలిపి ఒక సింగిల్ సెంటెన్స్లో ఏం అనేది మాత్రమే చెప్పాను కానీ మళ్ళీ ఇలాబరేట్గా అది చెప్పే అంత పర్సనల్ ఇష్యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సనల్ ఇష్యూస్ ఇలాంటి ప్లాట్ఫామ్లో మాట్లాడే అవసరమే లేదు అవసరం లేదు పర్సనల్ ఇష్యూని మెయిన్ స్ట్రీమ్కి ఇప్పుడు చాలా మంది డివోర్స్ అయ్యారండి ఇండస్ట్రీలో ఎవరు ఇక్కడ దాకా ఎందుకు రాలేదంటే ఎవరికి ఇలా ఓపెన్లో అది ద టార్గెట్ ఎవరిని చేయలేదు కాబట్టి కానీ ఒకరు డివోర్స్ని కూడా వాడుకోవడానికి ప్రయత్నించారు దాన్ని అప్పుడు నాకు నాకు రిటర్న్ వచ్చేటప్పుడు మీరెందుకు రియాక్ట్ అవ్వట్లేదు మీరెందుకు రియాక్ట్ అవ్వట్లేదు అనేసరికి ఐ హ్యాడ్ టు స్పీక్ విచ్ ఐ స్పోక్ ఇప్పుడు అది కూడా నేను టీఆర్పీ కోసం కాదు నా పర్సనల్ బెనిఫిట్ కోసం కాదు ఈ రోజు నేను ఇప్పుడు వస్తే కూడా ఒక పాడ్కాస్ట్ కోసం వచ్చానంతే కానీ అది కూడా నా సినిమా రాబోతుంది కాబట్టి ఎవ్రీ టైమ్ హ్యామ్ హియర్ ఐఎమ్ ఇప్పుడు ఏది కూడా ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసడానికి ఒక టైం ఫ్రేమ్ ఉంది ఈవెన్ ఇఫ్ యూ వాట్ ఫైల్ ఇట్స్ రేప్ కేస్ మర్డర్ కేస్ ఇట్ హ్యాస్ అ టైమ్ ఐ స్పోక్ సంథింగ్ ఇన్ దాట్ టైండ్ దాని ఆన్సర్ టూ థౌజండ్ అంటే ఇమ్మీడియట్ ఆన్సర్ ఇచ్చేలా ఉంటే ఇవ్వాలనిపిస్తే ఇంతలా టార్చర్ అయి ఉంటే చెప్పింది తప్పు అదంతా అంతలా అనిపిస్తే ఇమ్మీడియట్ రియాక్ట్ అవ్వాలి రియాక్షన్ కి కూడా ఒక టైం ఇప్పుడు ఇలా కొట్టే నేను టూ డేస్ తర్వాత వచ్చి కొట్టవని రియాక్ట్ అవ్వను కదా ఇఫ్ ఇట్ ఈస్ అ ట్రూ రియాక్షన్ నౌ జస్ట్ బికాస్ యూ వాంట్ టు హైప్ యూ వాంట్ టీఆర్పీ యూ వాంట్ పీపుల్ టు ఫీల్ బ్యాడ్ అండ్ గివ్ యూ వర్క్ ఈ జస్ట్ బికాస్ యూ కాంట్ యాక్ట్ ఆన్ బిగ్ స్క్రీన్ యూ కాంట్ కమ్ అండ్ యాక్ట్ ఇన్ యూ స్మాల్ స్క్రీన్ నో ఇక్కడ ఎవరో ఇలా యూట్యూబ్ ఇస్తున్నారు యాక్చువల్లీ పీపుల్ జర్నలిస్ట్ లైక్ యూ విల్ నో మోర్ హూ ఇస్ బీకింగ్ ట్రూత్ హూ ఇస్ ఫాల్స్ బికాస్ యూ సీ సో మెనీ పీపుల్ యూ సీ సో మెనీ పీపుల్ ఇన్ ది ఐస్ జన ఐ థింక్ ఈవెన్ ఆడియన్స్ బిఫోర్ టుడే దే సి డ్రామా అరౌండ్ దమ్ సెల్వ్ ఆన్ సోషల్ మీడియా ఎవ్రీవేర్ డెఫినెట్లీ నో బీ హాస్ టు సే ఐఎమ్ అ గుడ్ పర్సన్ ఆర్ హి సో అండ్ సో ఇస్ చెప్పే అవసరమే లేదు నేను అప్పుడు చెప్పేటప్పుడు చెప్పాను దట్ దిస్ అండ్ ఐఎమ్ టు స్పీక్ వన్ వర్డ్ ఎక్స్ట్రా అబౌట్ దాట్ పర్టికులర్ సిచువేషన్ బికాస్ ఓవర్ ఇట్ ఈస్ డెడ్ ఇట్ ఈస్ ఫినిష్డ్ క్లోజ్ అండ్ అందువల్ల నాకు ఏమి డ్యామేజ్ ఇప్పుడు దాకా నాకు క్యారీ చేసేంత అవసరమే లేదు ఐ హమ్ సో మచ్న్ లైఫ్ టు బీ ఫ్రాంక్ నౌ ఐ హ్యాక్చువలీ ఫర్గాటన్ దట్ హోల్ వాట్ ఆల్ హ్యాపెన్ సిరీస్ మీకు చెప్పేటప్పుడు నేను ఇలా ఆలోచించి చెప్తున్నాను ఎందుకంటే అది చాలా ఓల్డ్ సీరీస్ అయి అయిపోయాక ఎన్నో సంవత్సరాలు అయిపోయింది బట్ టూ థౌజండ్ ట్వంటీ టూలో మాట్లాడిన దానికి మధ్యలో ఎప్పుడూ మాట్లాడలేక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చి అలా జరిగింది ఇలా జరిగింది అని మాట్లాడడం అంటే అది కూడా మళ్ళీ సినిమా సంబంధం కాదు ఏమి ఇట్స్ నాట్ రిలేటెడ్ టు ఎనిథింగ్ హెవ్ జస్ట్ ర్యాండమ్లీ కమ్ అండ్ యువర్ టాకింగ్ అబౌట్ సంథింగ్ దట్ హ్యాపెన్స్ సో మెనీ యోర్ సింగ్ ఇఫ్ యూ హ్యావ్ టు స్పీక్ ఇఫ్ యూ రియలీ ఫీల్ యువర్ సో రైట్ యూ మస్ట్ హ్యావ్ ద ట్రూత్ టు స్పీక్ అబౌట్ ఇట్ కదా సో యూ కాట్ జస్ట్ కీప్ ఇఫ్ ఇఫ్ అట్ ఆల్ టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను రా రాకపోయి ఉంటే ఆర్ ఇఫ్ ఇప్పుడున్న స్థాయిలో లేకపోయి ఉంటే ఇంకా రెండు పాటలు వచ్చేవి కదా ఓకే సో మీరు ఇలా అంటే మిమ్మల్ని పోక్ చేస్తూ ఉన్నారు లేకపోతే ఇట్లా వస్తున్నాయి కాబట్టి యూ ఆల్సో స్టార్ట్ ఎట్ టాకింగ్ అండ్ అప్పుడు కూడా నేను స్టార్ట్ టాకింగ్ ఏం లేదు క్లారిఫై అనేది కూడా కూడా క్లారిఫై నాకు పర్సనల్ నా గురించి క్లారిఫై చేయాలని లేదు ఇప్పుడు కూడా నేను ఇంత మాట్లాడాక కూడా పీపుల్ హూ వాంట్ టు లవ్ మీ వినివేస్ లవ్ మీ విదవు ఈవెన్ ఆల్ దీస్ ఎక్స్ప్లనేషన్స్ అండ్ పీపుల్ హూ డోట్ హ్యావ్ టు లవ్ మీ విల్ నాట్ లవ్ మీ ఈవెన్ ఆఫ్టర్ ఐ గే వాట్ ఎవర్ ఎక్స్ప్లనేషన్స్ సో ఎవరికి ఎక్స్ప్లనేషన్ ఇవ్వాలనేది నా పాయింటే కాదు అండ్ నేను అప్పుడు సినిమా చేసేటప్పుడు ఇవన్నీ ఆర్ నాట్ లైఫ్ లో ఒకటి జరుగుతుంది ఇప్పుడు ఇది మ్యారేజ్ కాబట్టి డివోర్స్ అనేది ఇంత పెద్ద లైఫ్ లో లవ్ లో పడతారు ఫైవ్ సిక్స్ టెన్ ఇయర్స్ లవ్ లెవెన్ ఇయర్స్ లవ్ ఎవరికి తెలియక బ్రేక్అప్ అయిపోతుంది తర్వాత చేసే ప్రతి డిసిజన్ వాళ్ళ గురించి ఉంటుందా ఏంటి ఉండదు వీ గో హెడ్ ఇన్ లైఫ్ కదా అండ్ ఎస్పెషలీ వెన్ యూ నో ఎగ్జాక్ట్లీ వై డి డెంట్ వర్క్అట్ అండ్ యుర్ డన్ విత్ ఇట్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్ వాస్ సచ్ యూ నో యు ఆర్ గ్లాడ్ యూ గట్ అవుట్ ఆఫ్ ఇట్ అలాంటిది ఉన్నప్పుడు అగేన్ అండ్ అగేన్ యూ డోట్ వాట్ టు గో బ్యాక్ దేర్ అండ్ యూ నో డిస్కస్ ఇట్ ఆర్ టాక్ అబౌట్ ఇట్ బట్ ఓన్లీ వెన్ సమ్ ఇస్ యూజింగ్ ద సిచ్యువేషన్ అంటే యూ యుర్ సమ్వన్ హు యూజస్ ఈచ్ అండ్ ఎవ్రీ రిలేషన్షిప్ ఆఫ్ యువర్ లైఫ్ ఫ్రమ్ యువర్ పేరెంట్స్ ఈవెన్ ఇఫ్ యో ఫాదర్ పాసెస్ అవే యూ మేక్ సాంగ్ ఔట్ ఆఫ్ ఇట్ ఈన్ ఇఫ్ యుర్ ఎనింగ్ హ్యాపన్ అంటే కాకపోతే ట్రిగర్ చేయడానికి

ఈ ఇ ఫ్రెండ్స్ వెళ్ళిపోవాలి కదా అవునే నువ్వు ఇలా కాదా నువ్వు ఇలానే నేను ఆలోచించలేదని వెళ్ళిపోవాలి కదా ఇప్పుడు మాట ఒక కుక్కకి కూడా ఎవరు మనల్ని ప్రేమిస్తారని తెలుస్తుంది బిఫోర్ ఇట్ బైట్స్ ఈవెన్ ద మోస్ట్ ఫెరోషియస్ డాగ్ విల్ నాట్ బైట్ అన్ ఆనిమల్ లవర్ ఈవెన్ అ టైగర్ లయన్ ఇన్ ద ఫారెస్ట్ విల్ నాట్ అటాక్ అ పర్సన్ హూ ఇస్ కామ్ అండ్ హూ డస్ నాట్ ఇంటెంట్ టు అటాక్ దట్ అనిమల్ మనం ఇప్పుడు ఎంత చూస్తాం కదా అనిమల్ ప్లానెట్ అక్కడిక్కడ సో మనం కామ్ గా వాళ్ళు వెళ్ళేసరికి ఒక ఎలిఫెంట్ కూడా ఒక వైల్డ్ ఎలిఫెంట్ కూడా ఏమి అటాక్ చేయట్లేదు బికాస్ ది నో దిస్ పర్సన్ ఇస్ నాట్ గోయింగ్ టు హార్మ్ మీ ఒక స్నేక్ కూడా కామ్గా ఉన్న మనిషిని బయట చేయదు బికాస్ ఇట్ ఇట్ రికగ్నైజెస్ ఆర్ హార్ట్ బీట్ ఆర్ క్యారెక్టరిస్టిక్ అండ్ ఇట్ సేస్ దిస్ పర్సన్ ఇస్ నాట్ గోయింగ్ టు హార్మ్ మీ అలా వీఆర్ హ్యూమన్స్ డోంట్ వీ నో డూ వీ హిసన్ టు సమ్ థర్డ్ పర్సన్ నా మాట వినకండి మీరు నేనైతే ఇది కూడా చెప్తున్నాను చాలా మంది చాలా మంచి అబ్బాయి అంటారు కదా ఐ అగ్రీ విత్ దెమ్

ఏమి మోసం కాదు ఒకసారి మీకు కూడా లైఫ్లో ఒక లెసన్ దొరుకుతుంది అంతేగాని ట్రై అయితే అందరూ చేయాలి తప్పులు అందరూ చేయాలి తప్పు చేయడం అంటే ఇట్స్ ఓన్లీ అ సైన్ దాట్ అ హ్యూమన్ ఇట్ డజన్ మీన్ ఇట్స్ ద ఎండ్ ఆఫ్ యువర్ లైఫ్ ఇఫ్ యు ఆర్ ఏబుల్ టు అప్ అండ్ స్టార్ట్ యువర్ లైఫ్ అగైన్ మేక్ మిస్టేక్స్ నో వరీస్ నాకు okay. మాట్లాడడానికి uh, so <laughs> <laughs> who needs it why does someone have to come and dig one past relationship and talk like one victim and talk like uh, he has been uh, and then say i am i will wait one day god actually చాలా ఈవెన్ యూజింగ్ గాడ్స్ నేమ్ వెరీ బిగ్ మిస్టేక్ ఇట్ ఓన్లీ షోస్ మిస్టేక్స్ మాట్లాడేటప్పుడు అని చెప్పే అవసరం లేదు కదా దమ్ముంటే నేనే ఇలా నా గురించి నేను మాట్లాడాలి నీ గురించి మీరు మాట్లాడాలి దానికి అమ్మ నాన్న దేవుడు సరీ రాంగ్ అన్న అవసరం లేదు ఇఫ్ యుంక్ ఫ్రాంక్ టాక్ అబౌట్ యువర్ సెల్ఫ్ అంతే